అందమైన ప్రకృతి ఒడి మధ్యలో రైవాడ రిజర్వాయర్ను ఆనుకొని 16 కుటుంబాలు, 72 మంది జనాభా ఉండే సోలబొంగు అనే చిన్న గిరిజన గ్రామం ఉంది. అక్కడి నుంచి ప్రతిరోజు ఉదయం చదువుకోవటం కోసం చిన్నారులు వారి పోరాటాన్ని మొదలు పెడతారు. ఈ సోలబొంగు అనే గ్రామానికి రాకపోకలు సాగించేందుకు సరైన సౌకర్యాలు ఏమీ లేకపోవడంతో రైవాడ రిజర్వాయర్లోని పడవలపైనే ప్రయాణించాల్సి ఉంటుంది. రైవాడ రిజర్వాయర్ అనేది Anakapalli జిల్లాకు ఒకవైపు ఉంటే రిజర్వాయర్కి మరోవైపు అల్లూరి సీతారామరాజు జిల్లాలోని ఈ సోలబొంగు గ్రామం ఉంది. దీంతో పడవ ఎక్కిన ప్రతిసారి తిరిగి ఒడ్డుకు చేరే వరకు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ప్రయాణించాల్సిందే అంటున్నారు ఇక్కడ గ్రామస్తులు. సోలబొంగు అనే గ్రామంలో 22 మంది బడిఈడు పిల్లలు ఉంటే అందులో 12 మంది మాత్రమే పాఠశాలలకు వెళ్తున్నారు. గ్రామంలో పాఠశాలలు లేకపోవడంతో ఈ విద్యార్థులంతా చదువుకునేందుకు రోజు ఒక జిల్లా నుంచి మరొక జిల్లాకు బోటుపై ప్రయాణం చేస్తుంటారు. ఈ ప్రయాణం ప్రమాదమని తెలిసినప్పటికీ చదువు కోసం ఇక్కడ ఉన్న 12 మంది పిల్లలు ప్రతిరోజు ప్రాథమిక విద్య కోసం Anakapalli జిల్లాలోని తామరబ్బకు పడవ ప్రయాణం చేయాల్సిన పరిస్థితి. అయితే పిల్లలు బడికి వెళ్ళిన తర్వాత వర్షం పడితే హడలిపోవాల్సిన పరిస్థితి ఉందంటున్నారు ఇక్కడ గ్రామస్తులు. సోలబొంగు నుంచి దగ్గరలో ఉన్న బలిపురం మీదుగా దాదాపు 6 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్తే తామరబ్బ చేరుకోవచ్చని, కానీ మార్గం సరిగా లేకపోవడంతో పిల్లలను రైవాడ రిజర్వాయర్లో పడవపై పంపడం తప్పనిసరిగా మారిందంటున్నారు. ఇలా చదువుకోవడం కోసం 300 అడుగులు లోతుగల ఈ రిజర్వాయర్పై ప్రయాణిస్తున్న ఈ గిరిజన బిడ్డల తెగువకి మనం హెడ్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఇలా ప్రతిరోజు గ్రామం నుంచి పాఠశాలకి పడవలపై పిల్లలను తీసుకుని వెళ్ళి రావటం కష్టంగా ఉందంటున్నారు. చదువు కోసం పిల్లలు పడుతున్న కష్టాన్ని దృష్టిలో పెట్టుకుని బడి లేదా రోడ్డు ఏదో ఒక దానికోసం గ్రామస్తులు ఎదురు చూస్తున్నారు. ఇప్పటికైనా సోలబొంగు వంటి గ్రామాలపై అధికారులు దృష్టి పెట్టి విద్యార్థుల సమస్యలతో పాటు ఊరి ప్రజలకు మౌలిక సదుపాయాలను కల్పిస్తే విద్య, వైద్యం కోసం 20-30 కిలోమీటర్లు కాలినడకన వెళ్లాల్సిన అవసరం ఉండదని వారు వాపోతున్నారు. చదువు కోసం ప్రాణాలను ప్రమాదంలో పెడుతున్న చిన్నారుల కోసమైనా ప్రభుత్వం వెంటనే దృష్టి సారించి తమ సమస్యలను పరిష్కరించాలని పిల్లలతో పాటు వారి తల్లిదండ్రులు కూడా కోరుకుంటున్నారు.